ఏలూరు సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో ఎన్నికల అనంతరం ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ భద్రతా చర్యలను బుధవారం ఏలూరు రేంజ్ ఐజీ జీవీజీ అశోక్ కుమార్, జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి స్వయంగా పరిశీలించారు. ఏలూరు సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ పరిసర ప్రాంతాల్లో 144 సెక్షన్ సిఆర్పిసి మరియు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నట్లుగా ఏలూరు రేంజ్ ఐజీ వెల్లడించారు. పటిష్టమైన మూడంచెల భద్రత నడుమ బ్యాలెట్ బాక్సుల స్ట్రాంగ్ రూమ్స్ 24/7 పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలతో బందోబస్తు విధులు మరియు సీసీ కెమెరాలతో నిరంతరం పర్యవేక్షణ ఉందని తెలిపారు. ప్రతి స్ట్రాంగ్ రూమ్ పరిసరాల్లో సీసీటీవీ కెమెరాలతో ప్రత్యేక నిఘా, స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఉన్న విధులు నిర్వహిస్తున్న అధికారులకు మరియు సిబ్బందికి ఏలూరు రేంజ్ ఐజీ పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు నిరంతరం అప్రమత్తంగా ఉంటూ సమర్థవంతంగా విధులు నిర్వర్తించాలని అన్నారు. స్ట్రాంగ్ రూమ్కి నలువైపులా పోలీస్ పటిష్ట భద్రత ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. జిల్లాలోని పోలీస్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపడుతూ గార్డ్ సిబ్బందిని నిరంతరం అప్రమత్తం చేయాలని ఏలూరు రేంజ్ ఐజీ, జిల్లా ఎస్పీ ఆదేశాలిచ్చారు.